యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి. ఇచ్చిన ప్రతి వాగ్దానం విశ్వాసంతో రిసీవ్ చేసుకోండి. దేవుడు తగిన సమయంలో తగిన కాలంలో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు మీ పక్షాన దేవుడు జరిగించబోతున్నాడు. ఈ చివరి దినాల్లో ప్రతి ఒక్కరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. మేము ప్రార్థన చేస్తున్నాం, మీరు కూడా ప్రార్థన చేసుకోండి. దేవుడు తగిన రీతిలో తన నిర్ణయ కాలంలో గొప్ప కార్యాలు, బలమైన కార్యాలు ఆయన జరిగించబోతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మూడో వచనం. ఇక మీదట శాపగ్రస్తమైనది ఏదియు దానిలో ఉండదు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. శాపగ్రస్తమైనది ఏది కూడా నీ ఇంటిలో లేకుండా దేవుడు తొలగించబోతున్నాడట. ఎంతో కాలంగా మీరు ప్రార్థనలకు వస్తూ ఉండొచ్చు. ఒకవేళ అప్పుల్లో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు, ఒక శ్రమ తర్వాత ఒక శ్రమ, ఒక కష్టం తర్వాత మరొక కష్టం, భర్తలో మార్పు లేకపోవటం, పిల్లల్ని మాట వినకపోవటం, ఇవన్నీ దేనికి సూచనగా ఉన్నాయంటే సాతాన్ని పెట్టిన శాపం. దేవుడు అంటున్నాడు ఈరోజు ఆ శాపం అంతా కూడా తీసివేయబోతున్నాను. హల్లెలూయా. అద్భుతమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం, మహిమ కలిగిన కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో జరిగించబోతున్న మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఎంతమంది వాగ్దానం వింటా ఉన్నారు? ఒకవేళ నీ జీవితంలో కూడా అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నావేమో, పాడైపోయిన స్థితిలో ఉన్నావేమో, ఎందుకు నీ జీవితంలో ఎలా జరుగుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉన్నావా? అయితే దేవుడు అంటున్నాడు, శాపగ్రస్తమైనది ఏది లేకుండా నేను తొలగించబోతున్నాను. హల్లెలూయా. వివాహం జరిగి గర్భఫలం లేక, పిల్లలు లేక ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం, నెమ్మది లేదు, సమాధానం లేదు, ఏంటో తెలియని పరిస్థితిలో మీరు ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. వివాహం జరగక ఎదురు చూస్తున్న వారు చాలా మంది ఉన్నారు. చాలా మంది వ్యాపారంలో, ఉద్యోగంలో లాస్ అయిపోయిన వారు చాలా మంది ఉన్నారు. ప్రభు అంటున్నాడు, శాపగ్రస్తమైనది ఏది లేకుండా నేను తీసివేయబోతున్నాను. దేవుని ఆశీర్వాదం, దేవుని దీవెన మీ కుటుంబానికి రాబోతున్నాయి. ఈ వాక్యం మాట్లాడుతూ ఉండగా ఇందులో ఉన్న అభిషేకం మీ మీద నా శాపపు కాడిని విరిచే విరిచేయబోతుంది. గొప్ప నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం నీ కుటుంబంలో చూడబోతున్నావు. నీ పిల్లలు అభివృద్ధి పొందటం చూస్తావు, నీ భర్త మారటం చూస్తావు, నీ పిల్లలు మంచి భవిష్యత్తులోకి వెళ్ళటం చూస్తావు, నీ వ్యాపారంలో అభివృద్ధి చూస్తావు, నీ ఉద్యోగంలో అభివృద్ధి చూస్తావు. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో పరమదేవుని పట్ల గొప్ప కార్యం చేయాలనుకుంటున్నాడు. ఇంతవరకు నువ్వు అనుకున్న కార్యం జరగలేదేమో, నువ్వు అనుకున్న గోల్ నువ్వు రీచ్ అవ్వలేదేమో, నువ్వు అనుకున్న లాభం, నువ్వు అనుకున్న అభివృద్ధిని చూడలేదేమో. అయితే శాపం నిన్ను వెంటాడుతూ ఉంది. దేవుడు అంటున్నాడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా శాపగ్రస్తమైనది ఏది లేకుండా నేను తొలగించబోతున్నాను, నీ పట్ల అద్భుతం చేయబోతున్నాను. కాబట్టి ఈ మాటలు వింటూ ఉండగా ప్రార్థన లేకమించండి. శాపమంతా తొలగించి దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, శాపగ్రస్తమైనది ఏది లేకుండా తొలగిస్తానన్న ప్రభ, చీకటిని వెలుగుగా మార్చండి. అప్పులు, శ్రమలు, రుణాలను వారు కొట్టివేసి గొప్ప కార్యం జరిగించండి. విడుదల కలుగును గాక. మీరే తాకుమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామపేట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. దేవుడు మనందరికి ఇచ్చిన వాగ్దానం, శాపగ్రస్తమైనది ఏది లేకుండా నేను తీసివేయబోతున్నాను, దాన్ని ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాను. ఆశీర్వాదం శక్తి, సంతోషం, ఆనందం, అద్భుతాన్ని మీరు చూడబోతున్నారు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. God bless you.